పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇంకా సీట్ల సర్దుబాటు చేసుకోలేదు ఉమ్మడి మేనిఫెస్టో తయారు చేసుకునేందుకే వారికి సమయం లేదు ఇద్దరు నాయకులు ఎక్కడ పోటీ చేయాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు రానున్న ఎన్నికల్లో తాను పోటీ చేయటం ఖాయమని స్పష్టీకరణ ఎల్లో మీడియా ప్రచారాన్ని తాను పరిగణనలోకి తీసుకోరని మంత్రి రోజా స్పష్టం చేశారు ఎలక్షన్స్ వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రజల్లో ఉండి ప్రజల పొంది సీట్లు వాళ్ళకే ఉంటాయి కొన్ని ఎమ్మెల్యేలు మినిస్టర్ల విషయాలకు వచ్చినప్పుడు మినిస్టర్స్ ఆల్రెడీ ఆ కాన్స్టెన్సీలో వాళ్ళు బలంగా ఉంటారు కాబట్టి ఒకవేళ కొందరిని పక్కా కాన్స్టెన్సీకి మార్చినా ఆ రెండు కాన్స్టెన్సీని గెలిపించే బాధ్యత ఆ మినిస్టర్ల మీద పెట్టడం అనేది మనం గమనిస్తున్నాం అండ్ మూడవది నిజంగానే ఎవరికైనా సీటు లేదు అంటే నాలుగున్నర సంవత్సరాలు మనకి అవకాశం ఇచ్చారు అండ్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీల మీటింగ్స్ మా ఏదైతే గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం మీటింగ్స్ జరిగినప్పుడు క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారు చిన్న పిల్లలకు చెప్పినట్టు చెప్పారు నాకు మిమ్మల్ని ఎవరిని వదులుకోవడం ఇష్టం లేదు అందరం కలిసి ప్రయాణం చేయాలనుకుంటున్నాం నా వరకు నేను ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ఎంత కష్టమైనా కూడా ఈరోజు నెరవేరుస్తూ ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నా కాబట్టి లోకల్గా మీ మీద బ్యాడ్ లేకుండా చూసుకోండి ప్రజల్లో ఉండండి ప్రజలకి ఇచ్చే సంక్షేమాన్ని లేదా వాళ్ళు కోరుకున్న అభివృద్ధిని నాకు తెలియజేసి చేయమని చెప్పడం జరిగింది సో కంటిన్యూస్గా సర్వేలు జరుగుతూనే ఉన్నాయి అలా ఎవరైనా కొంతమందికి మిస్ అయ్యింది అంటే అది వారి పొరపాటే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పొరపాటు కాదు అనేది ఈరోజు అందరూ తెలుసుకోవాల్సిన విషయం అండ్ ఇంకోటి ఈరోజు వాళ్ళకి వాళ్ళు కొంతమంది ఊహించేసుకొని సీట్లు రాలేదనేసి వాళ్ళు బాధపడితే దానికి మనమేమి కూడా సమాధానం చెప్పలేము ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నా కూడా పిలిచి వాళ్ళతో రెండు మూడు డిస్కషన్స్ అయిన తర్వాతే మార్పులు జరుగుతున్నాయి తప్ప ఎక్కడా కూడా బ్లంట్గా మార్పులు అనేది జరగట్లేదు ఇంతవరకు ఎవరిని పిలవలేదు పిలిస్తే చెప్తారు వాళ్ళే మీకు టెన్షన్ ఆ పడాల్సిన అవసరం లేదు ఎందుకంటే మీ బంధువులు ఎవరు ఎమ్మెల్యే క్యాండిడేట్లు కాదు సో ఎవరినన్నా మార్చినా సాక్షిలో నెక్స్ట్ డే మార్నింగ్ వస్తుంది కదా సో అంత లోపలే ఎందుకు ఇంత టెన్షన్ మాకైతే అర్థం కాలేదు ఎమ్మెల్యేలకు టెన్షన్ ఉండొచ్చు కానీ మీకెందుకు టెన్షన్ నాకు అర్థం కాలేదు అండ్ కొన్ని ఛానల్స్ పచ్చ ఛానల్స్ పని కట్టుకొని వీళ్ళకి సీటు లేదు వాళ్ళకి సీటు లేదని వాడి ఆశని వాడి కడుపు మంటని ఈరోజు ఒక స్టోరీల రూపంలో వేస్తున్నారు వాళ్ళకి నేను చెప్పేది ఒక్కటే మీరు ఎంత కడుపు నొప్పితో ఎన్ని స్టోరీలు వేసినా మీ మాటను బట్టి జగన్మోహన్ రెడ్డి గారు సీటు ఇవ్వరు మార్చరు కాబట్టి నీ కడుపు మండకి నువ్వు మెడిసిన్ తీసుకుంటే అది తగ్గుతుంది తప్ప నువ్వు ఇలా చేయటం వల్ల ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు నాన్న ఏం చేయాలని ఆశపడుతున్నావా అదే అంటున్నాను కదా చేస్తుంటే మీకు సాక్షిలో వస్తుంది సో సాక్షిలో వచ్చింది అంటే ఖచ్చితంగా గవర్నమెంట్ యాక్షన్ తీసుకున్నట్టు ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో ఎల్లో మీడియాలో వచ్చింది అంటే అది కడుపు మంటతో వచ్చింది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి ఈరోజు పవన్ కళ్యాణ్కి కానీ చంద్రబాబు నాయుడికి కానీ ఎవరికి ఎన్ని సీట్లో వాళ్ళకే తెలియట్లేదు ఎంతవరకు సీట్లు పంచుకున్నది లేదు అసలు మేనిఫెస్టో కమ్మైండ్ మేనిఫెస్టో అన్నారు ఆ మేనిఫెస్టో ఏంటో తయారు చేసుకోవడానికి వాళ్ళకి సమయం లేదా లేకపోతే చేయడానికి ఐడియాలు రాలేదా నాకైతే తెలీలా ఒక చోట నించోడానికే భయపడి చేస్తున్నారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరు రెండు రెండు చోట్ల నించోవాలనుకుంటున్నారు సో ఎక్కడి నుంచోవాలా ఎలా గెలవాలా ఎవరికి ఎన్ని సీట్లు తెలియని వాళ్ళు మాకు సీటు ఉందా లేదా అని చెప్పి ప్రచారం చేస్తున్నారంటే ఇది జబర్దస్త్ని మించిన కామెడీగా ఉంది తప్ప మరొక లేదు